Hi everyone, welcome to our channel Ganapathi properties. నేనైతే ఈరోజు మీ ముంగటికి మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో అతి తక్కువ ధరకి మంచి రీజనబుల్ ప్రైస్లో హెచ్ఎండిఏ లేఅవుట్లోని రెండు వందల అరవై ఆరు గజాల మంచి కమర్షియల్ ప్లాటు సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్లాటు అరవై ఫీట్ల రోడ్డుకైతే ఉంటుంది. ఈ ప్లాటు యొక్క ప్రైస్ కానీ ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మా దగ్గర న్యూ కన్స్ట్రక్షన్ హౌసెస్ కానీ, ఓల్డ్ హౌసెస్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ అన్ని ప్రాపర్టీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ పర్చేజ్ చేయాలన్నా లేదా సేల్ చేయాలన్నా స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి.
మా వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీ యొక్క ఫ్యామిలీలో కానీ మీ యొక్క ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా, ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలన్నా మాకు కాంటాక్ట్ అయితే కావచ్చు. లేదంటే మా ఛానల్ని వాళ్ళకి షేర్ చేయండి. ఒకరికి హెల్ప్ చేసినట్లయితే అవుతుంది. ఒకరికి హెల్ప్ చేసినట్లయితే వాళ్ళకన్నా మంచిగా మనకైతే జరుగుతుంది. సరే, విషయానికి వచ్చేస్తే ఈ ప్లాటు యొక్క డైమెన్షన్స్ ఫార్టీ ఇంటూ సిక్స్టీ ఉంటుంది. మంచి డైమెన్షన్ అండి. ఇది ప్లాటు సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్లాట్ అయితే ఉంటుంది. Medchal N H forty four highway నుండి ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్లాట్ అనేది ఉంటుంది. One kilometre distance, one kilometre లోపలనే ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి.
ఈ వెంచర్ నేమ్ వచ్చేసి
మహాలక్ష్మి రెసిడెన్సీ వెంచర్ అండి. ఇది హెచ్ఎండిఏ లేఅవుట్. మీరు చుట్టుపక్కల చూసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు న్యూ కన్స్ట్రక్షన్ హౌసెస్ అయితే కడుతున్నారు.
ఇక్కడ అందరూ ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకున్నారండి. చాలా మంచిగా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది ఇక్కడ.
ఇప్పుడు మేడ్చల్ బస్ డిపో నుండి మనం తూప్రాన్, నిజామాబాద్ వెళ్ళే రూట్లో ఆ హైవే నుండి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే మీదగానే అట్లాగే ఒక six point five kilometre distance రావాలా. Six point five kilometre distance వచ్చిన తర్వాత మీకు డబిల్పూర్ విలేజ్ కమాన్ అయితే కనిపిస్తుంది. డబిల్పూర్ చౌరస్తా కమాన్ కనిపిస్తుంది. ఆ కమాన్ నుండి మీకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోపల ఈ ప్లాట్ అనేది అయితే ఉంటుంది. ఈ ప్లాటు ప్రైస్ వచ్చేసి per square yard twenty two thousand per square yard అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా తీసుకునే అవకాశం ఉంటే నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇక్కడ near by Dabilpur railway station ఉంటుంది అండ్ డబిల్పూర్ విలేజ్ అయితే ఉంటుంది.
ఈ ప్రాపర్టీ మీరు ఇన్వెస్ట్మెంట్గా పర్చేజ్ చేస్తే చాలా బాగుంటుందండి. మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకొని పెట్టుకుంటే తర్వాత మీరు రీసేల్ చేస్తే చాలా మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది. మనం ఇప్పుడు మనం ఇప్పుడు ఒక ప్రాపర్టీ పర్చేజ్ చేసినామంటే దాని వాల్యూ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇంక్రీజ్ అయితేనే ఉంటుంది. అది డిక్రీజ్ అయితే అస్సలు కాదు. మీరు ఒకసారి ఆలోచించండి. మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఈ ఏరియాలో మంచి రీజనబుల్ ప్రైస్ హెచ్ఎండిఏ లేఅవుట్లో ఈ ప్లాట్ దొరకడం అనేది. మీరు ఈ ప్లాట్ యొక్క ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ అయితే తెలుసు తెలుసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఇది అయితే ఈజీగా తీసుకోవచ్చండి. ఈ ప్లాటు చాలా బాగుంది.